వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉండే విషయం దాదాపు క్లియర్ అయినట్టే. నిన్న మొన్నటి వరకు కూడా జగనే వైఎస్ శివచంద్రారెడ్డి, జగన్ వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబం జగనే శివచంద్రారెడ్డి అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలన్నీ చెప్పినాడు. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సందులో ఏ గొంతులో మాట్లాడినా కూడా శివచంద్రారెడ్డి పార్టీ మారుతున్నాడంటే ఒక రెండున్నర కోటి డబ్బులు తీసుకొని నిన్న మొన్ననో హైదరాబాద్కు పోయి అక్కడ కమిట్మెంట్ అయ్యి రాఘవరెడ్డి అన్న కొడుకు రవన్న వాళ్ళ దగ్గర కమిట్మెంట్ అయ్యి రెండున్నర కోటి డబ్బులు అమ్ముడబోతున్నాడు శివచంద్రారెడ్డి, అమ్ముడబోయినాడు రెండున్నర కోటికి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ప్రొద్దుటూరు అంతా కోడే కూస్తా ఉంది. నీకు రాచమల్లుకు వ్యతిరేకం అని చెప్పి చెప్తున్నావు. రాచమల్లుకు ఒకనికి ఓటు వేయొద్దు. ఇక్కడ పార్లమెంటు సభ్యులు జగన్ కుటుంబం నుంచి పోటీ చేస్తున్నారు అవినాష్ రెడ్డి గారు. ఎంపీ ఓటు మాత్రం ఫ్యాన్కు వేయండి, రాచమల్లుకు మాత్రం వేయొద్దు అని చెప్పగలుగుతావా? నిజంగా నీకు వైఎస్ ఫ్యామిలీ మీద అంత ఇష్టం ఉంటే. పక్కన వరదరాజులరెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇదే వరదరాజులరెడ్డి గారి చేతిలో ఈవి సుధాకర్ రెడ్డి గారికి ఎంత ఘోరమైన అవమానం జరిగిందో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదే మాదిరి ముక్త్యారన్న గారికి కూడా ఇదే వరదరాజులరెడ్డి గారి చేతిలో ఎన్ని అవమానాలు భరించినాడో అందరికీ తెలుసు. మరి వాళ్ళందరూ కలిసి ఒక గూటిల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని దించుతాం, జగన్కు వ్యతిరేకంగా మనందరం పని చేయాలని చెప్పి వాళ్ళందరూ అంత బద్ధశత్రువులందరూ ఒకటైనారు. అంతకంటే నీకు ఇక్కడ ఏం జరిగింది అవమానం? నువ్వు మేజర్ పంచాయతీకి ఎమ్మెల్యే గారు నిన్ను సర్పంచ్గా ఎంకరేజ్ చేసినారు. ఆ రోజు ఎమ్మెల్యే గారి ఫోటో వేసుకొని, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకొని, రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసుకొని, అవినాష్ రెడ్డి గారి ఫోటో వేసుకొని నువ్వు సర్పంచ్గా గెలవగలిగినావు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి ఫోటో వేసుకొని నువ్వు సర్పంచ్గా ప్రజల్లో పోలేదా నువ్వు? మరి అంత సమడానికి ఇట డబ్బులు కమ్మడపోయేదానికి సన్న సన్న కార్యకర్తలను వార్డు మెంబర్లను పట్టుకొని పశువుల్లో సంతల మాదిరి వీళ్ళందరినీ కొన్నారు, డబ్బులు పెట్టి అని చెప్పినారు. ప్రొద్దుటూరులో ప్రజలందరూ ఒక సైడ్ ఉండారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందినటువంటి సంక్షేమం కావచ్చు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి వల్ల ప్రొద్దుటూరులో జరిగిన అభివృద్ధి కావచ్చు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి దాతృత్వం కావచ్చు, ఏది అయినా అయినప్పటికీ మీలాంటి కద్దరు సొక్కాలు వేసుకుండే తలకాయలు పెద్ద తలకాయలంతా ఒక సైడ్ ఉండారు. నియోజకవర్గంలో ఉండే రెండు లక్షల నలభై ఐదు వేల మంది పేద బడుగు బలహీన వర్గాలందరూ ఒక సైడ్ ఉండారు. అది జగన్మోహన్ రెడ్డి గారి సైన. అది మీకు జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ రోజు ఈ ఫలితం చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇట్ట తాటాకు చప్పులకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాచమల్లు నాయకత్వం కానీ ప్రొద్దుటూరులో భయపడదు. వెరీ స్ట్రాంగ్ గా మేమెవరం లీడర్లం లేము ఇక్కడ. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాంపెయినర్లు ప్రజలే, మా కార్యకర్తలమే. మేమెవరం లీడర్లం కాదు, మేమందరం కూడా కార్యకర్తలం. అది జూన్ నాలుగో తేదీ ఆ ఫలితాలను బట్టి తెలుస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.